హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాలంటీర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు వాలంటీర్లకి ఎందుకు తిరిగి మళ్ళీ ఉద్యోగాలు ఇవ్వలేదు, అదేవిధంగా వాలంటీర్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోబోతోంది, దీనికి సంబంధించి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అయితే గనక కీలక ప్రకటన అయితే చేశారు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. వాలంటీర్లకు సంబంధించిన విషయం చూసుకున్నట్లయితే కనుక ఎన్నికల హామీలో భాగంగా వాలంటీర్లందరికీ కూడా ప్రస్తుతం ఇస్తున్న జీతాన్ని 10,000కు పెంచి వారి ఉద్యోగాలు అయితే కనుక కంటిన్యూ చేస్తామని కూటమి ప్రభుత్వం అయితే గతంలో ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. దీనికి సంబంధించి వాలంటీర్లు ఇంకా ధర్నాలు కూడా చేస్తూ ఉన్నారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా చాలా రోజుల నుంచి అయితే వాలంటీర్లకు సంబంధించి ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. ఇప్పుడు దీనికి సంబంధించి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆసక్తికర వ్యాఖ్యలు అయితే చేశారు. గ్రామ వార్డు వాలంటీర్ల అంశంపై విశాఖపట్నంలోని పర్యటనలో మీడియాతో మాట్లాడగా వాలంటీర్ల అంశాన్ని మీడియా ప్రతినిధులు అయితే కనుక మంత్రి నారా లోకేష్ గారి దగ్గర ప్రస్తావించారు. ఈ సందర్భంగా వాలంటీర్లను మళ్ళీ కొనసాగిస్తారా లేదా అనే అంశంపై అయితే ఆయన క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఆయన ఒకటే మాట చెప్తున్నారు, ఒక సమస్య వల్లే మేము ఇంకా వాలంటీర్లకు ఉద్యోగం ఇవ్వలేకపోతున్నామని చెప్తున్నారు. ఏంటి అని చూస్తే, పుట్టని పిల్లలకు పేరెలా పెడతామని గ్రామ వార్డు వాలంటీర్ల అంశంపై మంత్రి నారా లోకేష్ వ్యాఖ్యలు చేశారు. గత ప్రభుత్వ హయాంలో వాలంటీర్లపై జీవోను అప్పుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఎందుకు రెన్యువల్ చేయలేదని ప్రశ్నించారు. వైఎస్ఆర్సీపీ హయాంలో వాలంటీర్లకు సంబంధించిన జాబ్స్ని అయితే కనుక ఆ సంవత్సరం వరకే ఉంచారు, ఆ తర్వాత రెన్యువల్ అయితే చేయలేదని అయితే చెప్తూ ఉన్నారు. దాని ప్రభావం వల్ల అయితే కనుక రెన్యువల్ చేయకపోవడం వల్ల అయితే కనుక వాలంటీర్లు ప్రస్తుతం ఉద్యోగాల్లోనే లేనట్టుగా ఉంది. ప్రస్తుతం వాలంటీర్లు ఉద్యోగాల్లో లేరని, అలా ఎన్నికలప్పుడు 80% మందితో పైగా జగన్ రాజీనామా చేయించారని నారా లోకేష్ అయితే వ్యాఖ్యానించారు. సో అందువల్ల వాలంటీర్లు ఇప్పుడు అధికారికంగా ఉద్యోగంలో లేరని, ఇప్పుడు ప్రభుత్వ హయాంలో అధికారికంగా పోస్టులు లేకుండానే వారికి డబ్బులు ఇచ్చారన్నారు గత ప్రభుత్వ హయాంలో. అది చట్టానికి విరుద్ధమని, ఇప్పుడు అది పెద్ద సమస్యగా మారిందన్నారు. దానివల్ల లీగల్గా కూడా ఇప్పుడు ఇబ్బందులు వస్తున్నాయన్నారు. ఈ విషయాన్ని గతంలోనే సంబంధిత శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి స్పష్టం చేశారని కూడా చెప్పారు. నిజాన్ని చూస్తే రాష్ట్ర బడ్జెట్ ప్రతి నెల 4,000 కోట్లు ఆర్థిక లోటుతో నడుస్తోందన్నారు మంత్రి నారా లోకేష్. ప్రతి నెల జీతాలు ఇవ్వడానికి కూడా ప్రభుత్వం ఇబ్బందులు పడుతోంది. కేంద్ర సహకారంతో మెల్లిగా ఇప్పుడు ఇక్కడున్న పరిస్థితులను అయితే చక్కబెడుతున్నాం అని అయితే ఆయన వ్యాఖ్యానించారు. మరోవైపు చూస్తే వాలంటీర్లు, గ్రామ వార్డు వాలంటీర్లు కొద్ది రోజులుగా అయితే కనుక ప్రభుత్వం ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని కోరుతున్నారు. సార్వత్రిక ఎన్నికల సమయంలో కూటమి ఇచ్చిన హామీ మేరకు తమని మళ్లీ ఉద్యోగాల్లోకి తీసుకోవాలని, 10,000 గౌరవ వేతనం ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. అయితే ప్రస్తుతం ప్రభుత్వ వాదన చూస్తే కనుక కూటమి ప్రభుత్వ వాదన మరోలాగుంది. గత ప్రభుత్వ హయాంలో వాలంటీర్ల ఉద్యోగాల్లో కొనసాగింపుపై ఎలాంటి జీవో ఇవ్వలేదు. అంటే కంటిన్యూ చేయమని, ఇంకా వీళ్ళని మళ్ళీ గత ప్రభుత్వ హయాం రిక్రూట్ చేసుకున్నప్పటికీ కూడా వీళ్ళ నెక్స్ట్ ప్రభుత్వం కూడా కంటిన్యూ చేయాలని ఎలాంటి జీవో ఇవ్వలేదని, గత ఏడాది ఆగస్టు నుంచి కూడా వాలంటీర్లకు సంబంధించి కొనసాగింపు సంబంధించి ఎలాంటి క్లారిటీ కూడా లేకుండా పోయిందన్నారు. అందుకే తాము వాలంటీర్లను తిరిగి ఉద్యోగాల్లోకి తీసుకోలేకపోతున్నామని, కానీ వారి కోసం అయితే కనుక ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటున్నా వారి చదువుకు తగిన విధంగా ఉద్యోగాలు కల్పించడంతో పాటు వారు ఉపాధి పొందేందుకు అవసరమైన శిక్షణ అయితే ప్రభుత్వం ఇస్తుందన్నారు. వారికి స్థానికంగానే అంటే వాళ్ళున్న ప్రాంతంలోనే ఉద్యోగం ఉపాధి దక్కేలాగా ప్లాన్ చేస్తున్నామన్నారు. ఈ విషయాన్ని వాలంటీర్లు కూడా అర్థం చేసుకోవాలని కోరుతోంది కూటమి ప్రభుత్వం అంటున్నారు. అయితే వాలంటీర్లు మాత్రం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం తిరిగి ఖచ్చితంగా తమను విధుల్లోకి తీసుకోవాలని కోరుతున్నారు. తమకు 10,000 జీతంతో పాటు ఉద్యోగాల్లోకి తీసుకుంటామని చెప్పారని ఆ హామీని నిలబెట్టుకోవాలంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా వారు నిరసనలు చేపట్టారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 7 నెలలు అవుతున్నా తమను పట్టించుకోకపోవడం దారుణం అంటున్నారు. ప్రభుత్వం మాత్రం క్లారిటీగా చెప్పేస్తోంది, వాలంటీర్లను తిరిగి విధుల్లోకి తీసుకోవడం కుదరదని అయితే క్లారిటీగా చెప్తోంది. అంతకంటే మంచి ఉద్యోగ అవకాశాలను మాత్రం కల్పిస్తామని అయితే కూటమి ప్రభుత్వం స్పష్టం చేస్తుంది. సో ఇది పరిస్థితి. తిరిగి ఉద్యోగాల్లోకి తీసుకునే అవకాశం అయితే లేనట్టుగానే చెప్తూ ఉన్నారు. వారు చదువుకున్న విధానం బట్టి వారికి లోకల్గా అక్కడ ఉన్న ప్రాంతంలోనే ఉపాధి అయితే కల్పిస్తామని అయితే చెప్తున్నారు.